hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో నుండి స్టవ్ వెలిగించకుండా, పిండి ఉడకపెట్టకుండా, ఎటువంటి పిండి వాడకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకునే అప్పడాలని చూపిస్తున్నానండి. ఈ అప్పడాలను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరే చూద్దరుగాని కదా. ఇందులో నేను ఎటువంటి బియ్యపిండి కానీ, లేదా రవ్వ కానీ, లేదా మినప్పిండి కానీ ఏమీ వాడకుండా కరకరలాడే క్రిస్పీ అయిన అప్పడాలని తయారు చేస్తున్నాను. ఈ అప్పడాలను ఎలా తయారు చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ అప్పడాలను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ అప్పడాలను ప్రిపేర్ చేయడానికి నేను ఎటువంటి పిండి వాడతలేదన్నాను కదండి. నేను వాడేదల్లా అటుకులు వాడుతున్నాను. నేను 2 కప్పులు అటుకులు తీసుకున్నానండి. నేను పెద్దవి కొంచెం అటుకులు అనేవి దలసరిగా ఉన్న అటుకులు తీసుకున్నానండి. తీసుకుని నేను వీటిని వేయించాలి. నేను 2 కప్పులు తీసుకున్నానండి. 2 కప్పులు తీసుకుని స్టవ్ వెలిగించి అవి కొంచెం దోరగా వేయించాలి. ఎందుకంటే మనకి అటుకులు అన్నవి కరకరలాడుతూ రావాలి కాబట్టి స్టవ్ మీద కొంచెం దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఈ అటుకులు మనకి కరకరలాడుతూ వచ్చేంత వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా వేగినాయండి అటుకులు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మనకి ఈ అటుకులు పట్టుకుంటే ఇరిగిపోయేలా ఉండాలి. అంటే అప్పుడు మనం మిక్సీలో వేస్తే అవి పొడుం కింద అవుతాయండి. నేను ఇప్పుడు మిక్సీలో వేసేసండి, మెత్తగా గ్రైండ్ చేసేసి పిండిలా చేసేస్తాను. నేను ఈ పిండితోటే నేను అప్పడాలు అన్నది ప్రిపేర్ చేస్తాను. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయండి. ఇగోండి, నేనైతే మెత్తగా పొడిని చేసేసి నేను జల్లెడతో ఒకసారి జల్లిస్తున్నానండి. ఎందుకంటే మనకి అప్పడాలు అనేది సాఫ్ట్గా ఉండాలి కదా పిండి, అందుకని ఆ పిండిని మురాలు అవి లేకుండా పిండి మెత్తగా ఉండేలా ఒక జల్లెడ తీసుకునండి. మనం బియ్యపిండి జల్లించుకుంటాం కదండి, ఆ జల్లెడతో శుభ్రంగా జల్లించేస్తున్నాను. ఇలా జల్లించేసుకుంటే మనకి మెత్తటి పిండి అన్నది కిందకి దిగిపోతుంది, మొరాలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయండి. ఇంకోటి పిండి అయితే ఇలా అయ్యింది. ఈ పిండిలోకి నేను 4 పచ్చిమిర్చి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేస్తున్నాను. ఇందులో జీలకర్ర వేయట్లేదు, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి రసం తీసుకున్నాను. ఇప్పుడు దీని క్వాంటిటీ అటుకులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటండి 2 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఒక కప్పు వాటర్ తీసుకున్నాను, తర్వాత ఇంకో కప్పు వాటర్ తీసుకుని ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం బేకింగ్ సోడా, తినే సోడా వేస్తున్నాను. ఇంగు వేస్తున్నాను, అది మీ చాయిస్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ వాటర్ అన్నవి మనకి మరగాలి, చిలచిలా మరగాలి. మరిగిన తర్వాత నేను ముందుగానండి పచ్చిమిర్చి రసం తీసేసుకుని మిక్సీలో పక్కన పెట్టుకున్నానండి, జ్యూస్ కింద ఆడేసుకుని. ఇప్పుడు ఈ వాటర్ కూడా మరిగిపోయింది కదా, అందులోనే ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కాబట్టి ఈ వాటర్ అన్నది ఈ మనం ఈ అటుకుల్ని పిండి కింద ఆడుకున్నాం కదా, పిండిలో వేసేసి మనం కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి చేతితో కలపలేమండి. మనం ఏదైనా గ్లాస్ తీసుకుని లేకపోతే గరిటె తీసుకుని ఈ పిండి అన్నది కలుపుతూ సాఫ్ట్గా వచ్చేలా చేసుకోవాలి. ఇది పని అనిపిస్తుంది కానీ వెరైటీగా ఉంటాయండి అప్పడాలు అనేవి, బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. దీనికి మనకి ఒక 50 అప్పడాల దాకా అవుతాయి. ఈ 2 కప్పుల అటుకులు తీసుకున్నాను కదా, దీనికి 50 అప్పడాల దాకా అవుతాయి. ఇప్పుడు మనకి ఇది ఒకవేళ వాటర్ సరిపోలేదనుకోండి, చన్నీళ్ళు మాత్రం వేయొద్దండి, మళ్ళీ వేడి నీళ్ళే వెయ్యాలండి. చన్నీళ్ళు వేస్తే రావండి అప్పడాలు, వేడి నీళ్ళే వేయాలి. ఆ వేడి నీళ్ళకి ఈ పిండి అన్నది ఉక్కుపోతుందండి. మనం డైరెక్ట్గా చెయ్యి పెట్టి అనలేం కదండి, వేడిగా ఉంటుంది కదా పిండి. అందుకని నేను ఈ గ్లాస్ కానీ గరిటె కానీ తీసుకుని దాంతో ఇలా ఇలా కలుపుతూ ఉండాలి, నొక్కుతూ ఉండాలి. అప్పుడంటే ముద్ద కింద కట్టకుండా మనకి సాఫ్ట్నెస్ అన్నది వస్తుంది. కొంచెం చల్లారిన తర్వాత మనకి వాటర్ సరిపోకపోతే కొంచెం హాట్ వాటర్ వేసుకుంటూ, చన్నీళ్ళు మాత్రం వేసుకోవద్దండి, హాట్ వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. నేనైతే కొంచెం వేడిగా ఉన్నది, ఇప్పుడు చల్లారింది కండి. ఇప్పుడు నేను చేతితో శుభ్రంగా చపాతీ ముద్దలా కలిపేస్తున్నాను దగ్గరికి. మనకు సరిపోలేనప్పుడల్లా కొంచెం వేడి నీళ్ళని పక్కన పెట్టుకుని కలుపుతూ ఉండాలి, వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇంకోండి ఇలా చేశానండి. ఇలా చేసిన తర్వాత వీటిని మనం అప్పడాలకి, మనం ఇప్పుడు చపాతీలు చేసుకునేటప్పుడు కానీ పూరీలు కానీ చేసుకునేటప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటాం కదండి, అదే విధంగా చేసుకోవాలి. ఇవి దీన్ని బాగా కలపాలండి. మనకి చపాతీ ఎంత సాఫ్ట్గా కలిపితే అంత సాఫ్ట్గా ఈ అప్పడాలన్నీ వస్తాయి. ఇది నేను ఇప్పుడైతే కొంచెం ఆయిల్ రాసుకునండి. ఆయిల్ చిన్న చిన్న ఉండల కింద చేసేసుకుంటున్నాను. మనకి ఈ ముద్దకి 50 అప్పడాల దాకా అవుతాయి. నేనైతే ఇలా మొత్తం అన్నీ ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకుంటున్నాను. బాల్స్లా చేసేసుకుని ఇప్పుడు వీటిని అప్పడాల కింద చేస్తానండి. నేను మొత్తం అయితే అన్నీ ఇలాగే చేసేసుకుంటున్నాను. మన ఈ పిండి అన్నది మనం సాఫ్ట్గా కలపకపోతే అప్పడం అన్నది సరిగ్గా రాదండి. అలాగే పిండి కూడా మరీ గట్టిగా కలపకుండా సమానంగా కలుపుకోండి. ఇది మనం పొయ్యి మీద ఉడకబెడతలేదు కదండి, మామూలుగా వేడి నీళ్ళు మరగబెట్టి ఈ అటుకుల ఆడిన పిండిలో కలుపుతున్నాం. ఇప్పుడు నేను ఒక కవర్ తీసుకున్నాను. ఈ కవర్ తీసుకున్నాను కదా, ఈ కవర్లో నేను కొంచెం ఆయిల్ రాసి మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉండలు ఉన్నాయి కదండి, ఆ ఉండల్ని పెట్టేసి ఆ అప్పడాల కర్రతో మనం చిన్న చిన్న అప్పడాలు అన్నవి చేసుకోవాలి. ఇదిగోండి చపాతీ కర్ర తీసుకున్నాం కదా, అప్పడాల కర్రతో చేసుకోవాలి. మనకి చేసినప్పుడు ఏమవుతుందంటే చుట్టూ పగుళ్ళు కింద వస్తుంది. ఆ పగుళ్ళు వచ్చినప్పుడు దానికి ఒక చిట్కా కూడా ఉంది. ఇప్పుడు ఇలా చేసేసిన తర్వాత కొంచెం సాగిన తర్వాత ఈ వార పగులుతాయి, లోపలంతా పానీ వస్తుంది. ఇదిగోండి ఇలా వచ్చిన తర్వాత దీనిపైన నేను ఏంటంటే మనకి సమానంగా అప్పడం సైజులో రావాలంటే ఏం చేయాలంటే ఒక మూత తీసుకునండి. మనకి ఏదైనా డబ్బా మూత ఉంటుంది కదా, ఆ డబ్బా మూత తీసుకుని ఇలా నొక్కుని ఆ వార అంచులన్నీ తీసేసుకుంటే మనకి ఏ సైజు అప్పడం కావాలో ఆ సైజు అప్పడం వస్తుంది.
నేను సమానంగా చిన్న సైజు అప్పడాలు అయితే చేశాను. దీన్ని మళ్ళీ పిండి కింద వాడేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో అప్పడాలు. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. ముఖ్యంగా ఈ అప్పడాలని ఎండలో పెట్టిన అవసరమే లేదండి. దీనికి ఎండ అవసరం లేదు. మనం నైట్ టైంలో చేసుకోవచ్చు, మధ్యాహ్నం చేసుకోవచ్చు, పొద్దుట చేసుకోవచ్చు. దీనికి ఎండ అవసరం లేదు. మనం చేసేసుకుని నైట్ పూట ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దుటకి శుభ్రంగా ఆరిపోయి ఉంటాయి. మన ఆవిరి వడియాలు ఎలా ఉంటాయో అలాగే సేమ్ ఆరిపోతూ ఉంటాయి. ఇదిగోండి ఇలా చేసేసుకుని నేను సమానంగా చేసేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుంటున్నానండి. అంటే మీకు ఈజీగా చెప్తున్నాను, ఎందుకంటే మనకి నేను ఇంకోండి ఇది అయితే నేను పెద్ద అప్పడం చేయాలని చెప్పి నేను అయితే బాక్స్ మూత తీసాను. ఏకంగా బాక్స్ మూతతో పెడదామని తీసాను, కానీ బాక్స్ మూత కన్నా చిన్న మూతే బాగుంది, సమానంగా వస్తుంది. మనకి ఇంత పిండి కూడా వేస్ట్ అవ్వదండి. ఇవి వెరైటీగా కూడా ఉన్నాయండి. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయి, పిల్లలకి బాగా నచ్చుతున్నాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు, వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. నేనైతే మొత్తం అన్ని అప్పడాలన్నీ ఒక టేబుల్ మీద కవర్ వేసేసి కవర్ మీద ఇలా వేసేసానండి. ఫ్యాన్ గాలి కింద ఆరిపోతున్నాయి. ఇదిగోండి మరుసటి రోజు చూడండి ఇలాగ ఎండిపోయినాయి. ఇలాగ నేను ఎండలో కూడా పెట్టలేదండి. మరుసటి రోజు పొద్దుటికి ఇలా అయిపోయినాయి. ఒక్కసారి ఎండలో పెట్టుకునండి, డబ్బాలు వేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నూనెలో వేయించుకుంటే అప్పడాల టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అందులో ఇంగు ఒకటి వేసాం కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. అందులో మనం పచ్చిమిర్చి కారం కూడా వేసాం కాబట్టి బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది కదా, ఆయిల్లో వేసి ఒకటి వేపి చూపిస్తాను చూడండి. మనకి అప్పడం అన్నది ఎలా వచ్చింది అన్నది మీకే తెలుస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది అప్పడం, బాగుంది. అంటే మనకు త్వరగా మెత్తబడదు కూడా. చూడండి అప్పడాలు చాలా బాగా వచ్చినాయి కదండి. ఎటువంటి పిండి వరిపిండి వాడకుండా అటుకులతో తయారు చేసిన అప్పడాలు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు నా ఛానల్లో వస్తాయి. అలా కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి చాలా బాగా వచ్చినాయి attukula appadalu. దీనికి ఎండ అవసరం లేదండి, నీడనే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.